హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, దాంట్లో జాయిన్ అవ్వండి. మీకు 100% అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్ అండ్ మెటీరియల్స్ అందుబాటులో ఉంటాయి మిత్రమా. సో ఇక్కడ మీకు ఇంపార్టెంట్ నోట్స్ కావచ్చు, short notes, revision notes, lesson wise notes కావచ్చు, ఇలా ప్రతి నోట్స్ మీకు, మెటీరియల్స్ మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందిస్తున్నాం. సో తప్పకుండా వాటిని యూటిలైజ్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా మన యొక్క యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ జాఫర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి యాప్ యొక్క లింక్ కూడా కామెంట్ సెక్షన్లో ఉంటుంది. డౌన్లోడ్ చేసుకొని 5 స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు యాప్లో కూడా అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్ అండ్ మెటీరియల్స్ అందుబాటులో ఉన్నాయి ఫ్రీగా. మీరు తప్పకుండా వీటిని మీరు యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి అన్ని రకాల టెస్ట్ సిరీస్లు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. So paper 1, paper 2 maths and social science and paper 2 సోషల్కి సంబంధించి, పేపర్ 1కి సంబంధించిన అన్ని రకాల టెస్ట్ సిరీస్లు క్వాలిటీగా మీకు అందుబాటులో ఉంటాయి. సో వీటిని కూడా మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు మిత్రమా. రైట్ మిత్రమా, వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. కొత్తగా చూస్తున్న మిత్రులు తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నట్టు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. డైలీ మీకు ఈ రోజు నుంచి డైలీ 8 PMకి ర్యాపిడ్ రివిజన్ క్లాసెస్ కావచ్చు, అదేవిధంగా గ్రాండ్ టెస్ట్లు కావచ్చు, మీకు మన యొక్క యూట్యూబ్లో ఫ్రీగా అందించబడతాయి. తప్పకుండా మన యొక్క ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ మొదటి అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, వచ్చే ఏడాది TGPSC నోటిఫికేషన్ అని ఒక అప్డేట్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. నేటి నుంచి గ్రూప్-3 సర్టిఫికేట్ వెరిఫికేషన్. సో తెలంగాణలోని ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి నోటిఫికేషన్లు ఈ ఏడాది అయితే లేనట్టే. సో 2026 జనవరిలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం TGPSC నోటిఫికేషన్ జారీ చేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే రాష్ట్రంలో గ్రూప్-1 పోస్టుల నియామకాల ప్రక్రియ అయిపోయింది, గ్రూప్-2 అయిపోయింది, గ్రూప్-4 నియామకాలు కూడా అయిపోయినాయి. సో ఇంతకుముందు సో గ్రూప్-3 కూడా అదొక సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ప్రారంభిస్తున్నారు. సో ఈ నెల 26 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన తర్వాత వారికి సంబంధించిన అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారు. సో దాని తర్వాత ఈ యొక్క డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసినటువంటి అంశాలు. సో వాటిని వదిలేస్తే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సో 2023 వరకు <clears throat> వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలకు ఆ తర్వాత కాలంలో పదవీ విరమణ పొందడంతో ఏర్పడిన ఖాళీల పోస్టులకు కలిపి కొత్తగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ జారీ చేయాల్సి ఉంది. అయితే రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్న గ్రూప్ 1, 2, 3, 4 పోస్టుల ఖాళీల వివరాలను TGPSC సేకరిస్తున్నట్టు తెలిసింది. ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయో తెలపాలని TGPSC కోరగా అందుకు సంబంధించిన వివరాలను ఇవ్వాలని ఆర్థిక శాఖ వివిధ ప్రభుత్వ శాఖలు కోరినట్లు తెలుస్తుంది. అన్ని శాఖల నుంచి వివరాలు వచ్చిన తర్వాత నోటిఫికేషన్లు జారీ చేసే అవకాశం అయితే ఉంది. అయితే రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగాల్సి ఉన్నందున ఆ ఎన్నికలకు సంబంధించి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని ప్రభుత్వం భావించగా కొందరు కోర్టును ఆశ్రయించారు. దీంతో రిజర్వేషన్లపై స్పష్టత లేకపోవడంతో రాష్ట్ర ఎన్నికల సంఘం జారీ చేసిన నోటిఫికేషన్ను రద్దు చేయడం జరిగింది. సో ప్రస్తుతం కేసు కోర్టులో కొనసాగుతుంది. బీసీ రిజర్వేషన్పై రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయం తీసుకొని డిసెంబర్లో స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించాలనే యోచనలో రాష్ట్ర సర్కారు ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో డిసెంబర్ చివరి నాటికి రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు ముగిస్తే వచ్చే ఏడాది 2026 జనవరిలో TGPSC నుంచి ప్రభుత్వ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్లు జారీ అయ్యే అవకాశం ఉంటుందనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. మొత్తానికి 2026లో TGPSC నుంచి కొన్ని నోటిఫికేషన్స్ వెలువడే అవకాశం ఉంది. దాంట్లో టీచింగ్కి సంబంధించినటువంటి జూనియర్ లెక్చరర్ అండ్ డిగ్రీ లెక్చరర్కి సంబంధించిన పోస్టులు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఆ గురుకులకు సంబంధించి గురుకుల బోర్డు నుంచి కూడా నోటిఫికేషన్ వెలువడే అవకాశం అయితే ఉంటుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. దాంతోపాటు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి FBO పోస్టులు కూడా ఈ TGPSC నుంచి రిలీజ్ అవుతాయి. అదే టైంలో మీకు మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నోటిఫికేషన్, పోలీస్ కానిస్టేబుల్ అండ్ ఎస్ఐకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా 2026లో విడుదలవుతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే, కొద్ది రోజుల్లో టెట్ నిర్వహణకు కసరత్తు పూర్తి చేసిన విద్యాశాఖ. కొద్ది రోజుల్లో టెట్ ఉంటుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నోటిఫికేషన్ విడుదలవుతుంది. సో తెలంగాణలో కొద్ది రోజుల్లో ఉపాధ్యాయ అర్హత పరీక్ష జరగనుంది. టెట్ నిర్వహణ కోసం విద్యాశాఖ అధికారులు ఇప్పటికే ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ఇందుకు సంబంధించిన ఫైల్ సీఎం రేవంత్ రెడ్డి వద్దకు చేరినట్టు తెలిసింది. ప్రతి ఏటా రెండుసార్లు టెట్ నిర్వహిస్తామని ప్రభుత్వం ప్రకటించగా, ఈ ఏడాది రెండో విడత నోటిఫికేషన్ కోసం అధికారులు కసరత్తు పూర్తి చేశారు. ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే వారంలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది అని అధికారులు చెప్తున్నారు. అయితే టీచర్లు టెట్ ఉత్తీర్ణత సాధించడం తప్పనిసరి అని ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఇచ్చిన నేపథ్యంలో వారికి అవకాశం కల్పించేందుకు అర్హత నిబంధనల జీవోను సవరించామని అధికారులు చెప్తున్నారు. ఈ క్రమంలో ఈసారి టెట్కు భారీగా అభ్యర్థులు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయని విద్యాశాఖ అంచనా వేస్తుంది. సో ఎవరైతే టీచర్స్ క్వాలిఫై కాలేదో వారు కూడా ఈసారి టెట్లో మార్పులు చేస్తున్నారు. సో జస్ట్ జీవోలో చేంజ్ చేస్తారు. ఎలా అయితే ఏపీ టెట్లో చేంజ్ చేస్తారో అదేవిధంగా లైట్గా వారు కూడా రాసుకొని ఒక లైన్ని మెన్షన్ చేస్తారు. సో తప్పకుండా ప్రతి ఒక్కరు టీచర్స్, టీచింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే టీచర్స్ ఉన్నారో వారు కూడా తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా DSC కోసం ప్రిపేర్ అవుతున్న మిత్రులు తప్పకుండా మంచి స్కోర్ సాధించడానికి ఇది మంచి అవకాశంగా మనం చెప్పుకోవచ్చును. ఒకవేళ పేపర్ అనేది మనకు అనుగుణంగా ఈజీగా ఉన్నట్లయితే మంచి స్కోర్ సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సీరియస్ ప్రిపరేషన్ చేయండి. ఒక 2-3 డేస్లోనే మీకు నోటిఫికేషన్ ఒక 3-4 రోజులలో వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పరేషాన్ అవ్వకండి. ముందే మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నారు కాబట్టి సో దాన్నే మళ్ళీ రివిజన్ చేస్తూ ఉండండి. వాటికి సంబంధించిన లెసన్ వైజ్ టెస్టులు రాస్తూ ఉండండి. మంచి స్కోర్ అనేది ఈజీగా వస్తుంది మిత్రమా. క్వాలిఫై కాని వాళ్ళు క్వాలిఫై కూడా అవుతారు. మీరు చేయాల్సింది ఏంటంటే టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా చదవాలి, దాన్ని రివిజన్ చేయాలి నెంబర్ ఆఫ్ టైం. సో వాటికి సంబంధించిన టెస్టులు, నెంబర్ ఆఫ్ టెస్టులు ప్రాక్టీస్ చేయాలి. సో దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించినట్టయితే మీకు 100% మంచి స్కోర్ అనేది DSCలో కూడా జాబ్ అనేది వస్తుంది, గమనించండి. ఇంకా DSC notification కొద్దిగా డిలే అవ్వచ్చు, కానీ నోటిఫికేషన్ అయితే వస్తుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి.
రైట్ మిత్రమా, ఇది టెట్కి సంబంధించిన అప్డేట్ మిత్రమా. ఇక నెక్స్ట్, ఇక నేటి నుంచి గ్రూప్-3 సెలెక్టెడ్ అభ్యర్థులకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగబోతుంది. తెలుగు విశ్వవిద్యాలయం క్యాంపస్లో అయితే నిర్వహణ. ఈ రోజు నుంచి నవంబర్ 26 వరకు నాంపల్లి తెలుగు యూనివర్సిటీలో ఎవరైతే గ్రూప్-3కి సెలెక్ట్ అయ్యారో వారి అభ్యర్థులందరూ తప్పకుండా తమ ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు దాంతోపాటు జిరాక్స్ సెట్లను కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ 10:30 నుంచి 1:30 వరకు, మరి 2 నుంచి 5:30 గంటల వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగుతుంది. ఈ తేదీలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ హాజరు కాని వారు ఈ నెల 27, 29న కూడా వెళ్ళవచ్చును. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం పిలువబడే అభ్యర్థులు అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్లతో పాటు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ సమయంలో స్వీయ ధృవీకరించబడిన రెండు సెట్ల ఫోటో స్టాట్ కాపీలను సమర్పించాల్సి ఉంటుంది. పీడబ్ల్యూడి కేటగిరీ కింద రిజర్వేషన్లు పొందేందుకు వైకల్య శాతాన్ని అంచనా వేయడానికి పీడబ్ల్యూడి అభ్యర్థులను ప్రభుత్వం ఏర్పాటు చేసిన అప్పిలేట్ మెడికల్ బోర్డుకు పంపాలని, అప్పిలేట్ మెడికల్ బోర్డు నివేదికను తుదిగా పరిగణించాలని అన్నారు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. గ్రూప్-3 అభ్యర్థులు ఎవరున్నా తప్పకుండా ఈరోజు హాజరయ్యే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ అప్డేట్, ఇక్కడ కాంట్రాక్ట్ అధ్యాపకుల నియామక సమస్యకు పరిష్కారం, దశాబ్దంన్నర తర్వాత పాలక మండలి సమావేశాల ఆమోదం. ఇది యూనివర్సిటీలో పనిచేస్తున్న వారికి సో నియామక సమస్యకు పరిష్కారం అయితే లభించడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ వివిధ పేర్లతో 12 వర్సిటీలో 2500 మంది తాత్కాలిక అధ్యాపకులు పనిచేస్తున్నట్లు గుర్తించారు. సో అదేవిధంగా ఆ జూనియర్ లెక్చరర్కి సంబంధించి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉన్నాయి, డిగ్రీ లెక్చరర్కి సంబంధించిన వేకెన్సీస్ ఉన్నాయి. డిగ్రీ లెక్చరర్కి సంబంధించిన నోటిఫికేషన్ చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉంది. సో ఇవన్నీ నోటిఫికేషన్లు వచ్చే ఏడాది 2026లో అయితే రిలీజ్ అవుతున్నాయి. సో మీరు దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. పదోన్నతులు ఇవ్వరు, పోస్టులు భర్తీ చేయరు. 25 ఏళ్ళుగా ఒకే పోస్టులో సహాయ రిజిస్టర్లు, సహకార శాఖలో విచిత్ర పరిస్థితి అనే ఒక అప్డేట్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ గ్రూప్-1 నియామకాలు వీటిని చేర్చాలని సహకార శాఖ ప్రతిపాదించి దీన్ని ప్రభుత్వం పరిగణనలోనికి తీసుకోలేదు. నాటి నుంచి ఏటా పదవీ విరమణలతో ఆ ఖాళీల సంఖ్య పెరిగి ప్రస్తుతం 23కైతే చేరడం జరిగింది. ఈ మన యొక్క బ్యాంకులు, సహకార బ్యాంకులలో ఈ యొక్క పోస్టులు అనేటివి ఉంటాయి, గమనించండి. రైట్, ఇక చూసుకున్నట్లయితే మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఉన్నాయి. మీరు తప్పకుండా డైలీ లెసన్ వైజ్ చదవండి, ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా నేను కూడా డైలీ యూట్యూబ్లో మీకు ర్యాపిడ్ రివిజన్ క్లాసెస్, గ్రాండ్ టెస్ట్లు ఇవన్నీ ఫ్రీగా అందిస్తాను. ఆ నోట్స్ అండ్ మెటీరియల్స్ అవి కూడా మీకు ఫ్రీగా అందిస్తూనే ఉంటాను. మీ యొక్క సపోర్ట్ని మీరు లైక్ ద్వారా అందించండి. ఎక్కువ మందికి తెలిసే, ఎక్కువ మంది మీ యొక్క మిత్రులకు, బంధువులకు షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి. Thank you, thank you so much.